ఓకే, సో ముందుగా మా వెరీ ప్యాషనెట్ ప్రొడ్యూసర్ జై గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా.
కొంచెం ముందు రమ్మంటారా? హలో అండి, thank you very much for everyone to attend this function. నా రిక్వెస్ట్ మన్నించి మీరందరు రావడం నాకు ఎంతో హ్యాపీగా ఉంది. తర్వాత ఈ మూవీ జర్నీ అనేది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ నాకు. గత రెండేళ్ల నుంచి ఏదో చేస్తున్నాము. నేను మా మహి చిన్నప్పుడు సరే ఏదో అప్పుడప్పుడు చాలా చాలా అనుకునే వాళ్ళం, కానీ లైఫ్లో మళ్ళీ మేము కలిసి మళ్ళీ ఈ మూవీ చేస్తామని చెప్పి ఎప్పుడు అనుకోలేదు. కానీ సడన్గా మహి నన్ను ఒక స్టోరీ తీసుకురావడం, ఆ స్టోరీ కొంచెం బాగానే నాకు ఇన్స్పిరేషన్గా మంచిగా అనిపించింది. సరే ఇది వర్కౌట్ చేద్దాం మహి అని చెప్పేసి స్టార్ట్ చేయడం, సడన్గా స్టార్ట్ చేయడం అంతా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది. దీంట్లో ఎప్పుడు నేను ఇది చేస్తాననేది ఒక ఎక్స్పెక్టేషన్ లేదు. సో నా నేచర్ కొంచెం జోవియల్గా ఉంటాను. సో మూవీ అంతా మా ఫ్రెండ్స్ ఉన్నారు, మా రిలేటివ్స్ ఉన్నారు, అందరికీ తెలుసు. ఇప్పుడు కొత్తగా సినిమా ఇండస్ట్రీతో రిలేషన్ నాకు. అట్లాగే మా పెద్దలు గౌరవనీయులు పద్మ డాక్టర్ బ్రహ్మానందం గారు ఈ ఫంక్షన్కి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడం అనేది నాకు చాలా చాలా హ్యాపీ అంటూ మరి మరియు గౌరవ కారణం. సారీ సార్, నాకు తెలుగు కొంచెం తక్కువ, గర్వకారణం ఇది. So I'm very obliged and happy to have Doctor Brahmanandam garu on the dais and you know ఈ ఈవెంట్ ఇచ్చేసి మా ఆహ్వానాన్ని మన్నించి మా సినిమాకి ఇంత సపోర్ట్గా నిలుస్తారని చెప్పి. అలాగే my hero Rohit is a lover boy. Okay, I think every must everybody must have seen him. And heroines, both the heroines మేఘ్నా and Riya. So వాళ్ళని మేము ఒక ఇండస్ట్రీకి ఒక డిఫరెంట్ ఫేస్ లాగా ఉండాలని చెప్పి నేను I mean casting చేశాము. అట్లాగే remaining hero heroine sorry remaining casting అంతా డిఓపి అండ్ మా ఎంఎల్ రాజా గారు మ్యూజిక్ డైరెక్టర్ అండ్ మా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ రామ్. ఇందాక కొంచెం బాగానే నా గురించి చెప్పినట్టున్నాడు, నేను రెండు ముక్కలు ఆయన గురించి చెప్పకపోతే మళ్ళీ చాలా ఫీల్ అయిపోతాడు. So he stood as a backbone to me for every team from the day one. So నాకు కోపం వచ్చినా లేకపోతే ఏమో తప్పు చేసినా ఏదైనా సరే he corrected and he stood next to me. So hopefully like you know మాకు డిసెంబర్ ట్వెల్త్ రోజు ఈ మూవీ రిలీజ్ అయిన తర్వాత మాకు సక్సెస్ఫుల్గా డెఫినెట్లీ ఇందాక చెప్పాడు రాము, ఇది ఆల్రెడీ ఒక హిట్ మూవీ అని చెప్పేసి. So I hope the same will continue and thank you very much.
Thank you అండి, thank you.